తులా రాశి వారికి 25, 26, 27 తేదీల్లో ఈ వ్యక్తి కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ వ్యక్తి కారణంగా ఏంటంటే కనుక మీకు ఎంత మోసం జరగబోతుంది అనేది వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక తులారాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే తులారాశి వారికి అండి చాలా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. కాకపోతే ఏంటంటే ఈ వ్యక్తి కారణంగా మీరు కొంచెం అంటే మోసపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎలానే కాకుండా మీకు ఎలా ఉండబోతుంది, ఏం చెయ్యాలి అనేది మొత్తం కూడా ఏంటంటే ఇక్కడ మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. ఒక రకంగా చెప్పాలంటే కనుక తులారాశి వారండి గుణగణాలు మంచి అంటే స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరికీ హెల్ప్ చేసే తత్వం, అందరినీ ఆదరించే తత్వం, అందరికీ కూడా ఏంటంటే కనుక కడుపు నిండా అన్నం పెట్టే తత్వం వీరిలో ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే హెల్పింగ్ నేచర్ వ్యక్తులు అని మనం చెప్పొచ్చు. ఈ యొక్క తులారాశి పరంగా కనుక మనం గమనించుకున్నట్టయితే వీరండి చీమకు కూడా హాని కలిగించరండి. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. ఎవరైనా బాధలో ఉంటే ఏంటంటే కనుక వారికి సజెషన్స్ ఇవ్వటం, ఇలా కాదు ఈ విధంగా చేసుకో నువ్వు లైఫ్లో ఎదుగుతావని చెప్పటం, అలానే కాకుండా ఏంటంటే లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రోత్సాహం కల్పిస్తారనమాట. కానీ కొంతమంది ఉంటారండి ఏంటంటే కనుక ఈ తులారాశి వారిని అవసరం ఉన్నంతసేపు ఏంటంటే కనుక యూజ్ చేసుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీరితో పనున్నంతసేపే తీయగా మాట్లాడతారు, పని అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక వీరిని దూరం పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక వీరిని చాలా మంది కూడా మోసం చేశారండి. చాలా మందితో ఏంటంటే కనుక వీరికి మోసాలు జరిగాయని చెప్పొచ్చు. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, గుడ్డిగా ఎవరిని నమ్మకండి. అందరూ మన వాళ్ళే అనుకుంటారు కానీ అందరిలో శత్రువులు ఉన్నారని మీకు తెలియదనమాట. మీరేంటంటే ఒక రకంగా చెప్పాలంటే అమాయకులండి. ప్రతిదీ కూడా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే కనుక నా అనుకుంటారు. కానీ వాళ్ళు ఏంటంటే కనుక మిమ్మల్ని అంటే అవసరాల కోసం మాత్రమే నా అనుకొని మీ దగ్గరకు వస్తున్నారని మాత్రం గుర్తుపెట్టుకోండి. అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని దూరం పెడతారు. మీరు ఫోన్ చేసినా కట్ చేస్తూ ఉంటారు, మీ నెంబర్లు బ్లాక్ చేస్తూ ఉంటారు. మీకు అవసరం ఉన్నంతసేపు ఏంటంటే కనుక మీ కాళ్ళైనా పట్టుకుంటారండి. ఆ తర్వాత అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బంది పెడతారు. అలాంటి వాళ్ళ వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు, చాలా మోసపోయారు. కాబట్టి ఆ వ్యక్తులకు కొంచెం ఏంటంటే కనుక దూరంగా ఉండండి. ఆ వ్యక్తులు ఎవరో మీకు తెలుసు, ఎలాంటి వాళ్ళు కూడా మీకు తెలుసు. కాబట్టి వాళ్ళతో మీరు కొంచెం దూరంగా ఉంటేనే మంచిదనమాట. అందరికీ జరిగిందని మనం చెప్పలేం, కానీ కొద్దిపాటి మెంబర్స్కి అయితే ఖచ్చితంగా జరిగి తీరిందండి. ఇంకా జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక తర్వాత ఏంటంటే కనుక మీ గుణగణాలు బాగుంటాయి. చిన్న వయసులోనే బరువు బాధ్యతలన్నీ కూడా అండి వీరి మీద వేసుకుని వీరేంటంటే కనుక ఇంటిని నడిపిస్తూ ఉంటారు. అమ్మ నాన్నకు మంచి పేరుని తీసుకొస్తారండి. ఎక్కడ కూడా ఏంటంటే కనుక అధైర్యపడిపోరండి, ధైర్యంగా ముందుకు వెళుస్తారు. ఏదైనా ఫెయిల్ అయితే మళ్ళీ అందులో మీరు సక్సెస్ని చూడాలని ఆ పనిని మళ్ళీ ఏంటంటే కనుక మొదలు పెడతారు. ఆ పనిని మొదలుపెట్టి ఏంటంటే కనుక సక్సెస్ని చూస్తారండి. పనుల పరంగా మాత్రం ఒక రకంగా చెప్పాలంటే కనుక రాకెట్ కంటే స్పీడ్గా దూసుకెళ్తారండి. వీరికుండే తెలివితేటలు కావచ్చు, వీరికుండే అంటే మెమొరీ పవర్ కావచ్చు, ఎవ్వరికి ఉండదని చెప్పొచ్చండి. పని చేసే దగ్గర వీరు తగ్గట్టుగా అంటే వాళ్ళ బాసు అంటే చాలా వరకు కూడా అర్థం చేసుకుంటారు. వీరు చెప్పే ఐడియాలు కావచ్చు, వీళ్ళు చెప్పే అంటే మాటలు కావచ్చు, వీళ్ళు ఇచ్చే అంటే సలహాలు కావచ్చు, ఖచ్చితంగా పని చేసే దగ్గర వీరు బాసులు ఏంటంటే కనుక ఎక్కువగా అండి యాక్సెప్ట్ చేస్తారండి. చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చదువుల్లో కూడా బాగా రాణించగలుగుతారు. వృత్తి ఉద్యోగాలలో కూడా బాగా రాణించగలుగుతారు. స్థిరపడాలనే తత్వం ఎక్కువగా ఉంటుంది. మేము కూడా లైఫ్లో ఎదగాలి, అంచెలంచెలుగా ఎదగాలి, అందరిలాగా మేము కూడా బ్రతకాలి, బాగా జీవించాలి, ఒకరి ముందు ఏంటంటే కనుక తల దించుకోకూడదు, తల ఎత్తుకొని నించోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక వీరు పోరాడుతూ ఉంటారండి. కానీ కొంతమందికి మాత్రం పుట్టుక నుంచి కష్టాలు అనేవి మొదలవుతూ ఉంటాయి. ఎప్పుడు కష్టపడే తత్వం అనమాట. కష్టపడితేనే అంటారు కదా, డొక్కాడితేనే రెక్కాడే పరిస్థితి అని. అలా కూడా కొంతమంది తులారాశి వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. ఏదో అనుకుంటారు కానీ ఏదో జరిగిపోతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అందరి ముందు ఏడ్చే కన్నా ఒక్కరే ఒంటరిగా రూమ్లో కూర్చుని మరీ దుఃఖిస్తూ ఉంటారు. ఎవరికి వీరి బాధని చెప్పుకోరు. ఎంతమందికి నా బాధలు చెప్పుకున్నా కానీ అర్థం కాదన్నట్టుగా ఏంటంటే ఫీల్ అయిపోతూ ఉంటారండి. కానీ బాధలతోనే వీరి లైఫ్ నిండిపోయి ఉంటుంది. అలానే కాకుండా కొంతమంది కష్టజీవులండి, కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. కష్టం అంటే వీరికి ఒక అలవాటు అని చెప్పొచ్చు. అంటే అలవాటని అలా కాదండి, ఇంకా కష్టపడుతున్నాం, ఇంకా తప్పదు మాకు, ఇది ఇంకా మా లైఫ్లో ఖచ్చితంగా జరగాల్సిందే అన్నట్టుగా ఇంకా మా తలరాతింతే అని కొంతమంది గమ్మునైపోతారండి. కానీ ప్రయత్నాలు మాత్రం ఆపరండి, ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఎదగాలనే ప్రయత్నం మాత్రం అసలు ఎంత ఎంత కాదండి, చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. లైఫ్లో ఎట్లాగైనా సరే సెటిల్ అయిపోవాలి, ఓన్గా బిజినెస్ పెట్టుకోవాలి, ఓన్గా రాణించుకోవాలి, ఎన్ని రోజులని ఇంత కష్టపడతామన్నట్టుగా ఉండిపోతారు. కొంతమంది ఇంకా వ్యవసాయదారుకులైతే ఇంకా చాలా కష్టపడిపోతూ ఉంటారండి. కష్టాలు నమ్ముకుంటారు కానీ వారికి ఎప్పుడు కూడా నష్టాలే మిగులుతాయంటే చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం గనక గమనించుకున్నట్టయితే ముఖ్యంగా అండి ఈ వ్యక్తి కారణంగా మీకు కొంచెం మోసం జరుగుతుందండి. 25, 26, 27 తేదీల్లో మనం చూసుకున్నట్టయితే మీకేంటంటే ఈ వ్యక్తి వల్ల కొంచెం భారీ మోసం జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ వ్యక్తిని మీరు దూరం పెట్టండి. ఈ తులారాశి వారికి ఏంటంటే కనుక చెప్పాలంటే పీ లెటర్ వ్యక్తితో ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. ఈ వ్యక్తి అంటే స్త్రీలు పురుషులను మనం చెప్పలేం, కానీ ఈ వ్యక్తి కారణంగా మాత్రం ఖచ్చితంగా ఏంటంటే కనుక డబ్బు నష్టం జరుగుతుందన్నమాట. డబ్బుకు సంబంధించిన కొంచెం నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎలా అంటే గనక వీరింట్లో సమస్య ఉందని, లేదంటే గనక వీరికి ఏదో జరిగిందని, హాని కలిగిందని ఏదో ఒక రకంగా మిమ్మల్ని నమ్మించి మీ నుంచి డబ్బు తీసుకుని ఏంటంటే కనుక నెంబర్స్ బ్లాక్ చేయటం, లేదంటే కనుక మిమ్మల్ని అవాయిడ్ చేయటం, లేదంటే ఊరు వదిలి పారిపోవటం ఇలాంటివి జరుగుతాయి. ఖచ్చితంగా ఇవైతే మీరు చూడబోతున్నారు. డబ్బు నష్టం అయితే జరుగుతుంది. అది కూడా చిన్న అమౌంట్ కాదండి, కొంచెం పెద్ద అమౌంట్ అండి. మీరేంటంటే కనుక మధ్యవర్తిత్వంగా ఉండి మీరేంటంటే ఆ వ్యక్తికి డబ్బు ఇప్పించి ఆ తర్వాత నష్టపోతారు. కాబట్టి మీరు గమనించుకోండి, ఎవరైనా డబ్బు అడిగితే మాత్రం ఎంత స్నేహితులైనా సరే ఈ లెటర్తోనే జరుగుతుందని మనం బల్ల గుద్ది చెప్పలేం. కానీ ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ చుట్టుపక్కల మీ స్నేహితుల్లో మీ బంధువుల్లో ఏంటంటే కనుక మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే మేమేమైనా చిన్నపిల్లలమా నమ్ముతామా అంటే కనుక కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్స్ అంటే నమ్మే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక మీరు చాలా సెన్సిటివ్ కదండి, కాబట్టి కొన్ని నమ్మేస్తారనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక డబ్బు లేదు మేము ఇప్పించలేం అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు ఇలా చెప్పేయండి. ముక్కుసూటిగా అంటే మాట్లాడండి, నార్మల్గా స్ట్రేట్ ఫార్వర్డ్ బాగానే మాట్లాడతారు, మీరు మాట్లాడే తత్వం బాగానే ఉంటుంది. మీరు ఏదైనా సరేనండి గోల్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే ఎలా అంటే కనుక తిమ్మిరి బొమ్మిరిని బొమ్మిరి తిమ్మిరి చేసే అవకాశం అంటే ఎక్కువగా మీలో టాలెంట్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా మీరు తప్పించుకోండి. లేదు మేము డబ్బు ఇప్పిస్తామండి బాధల్లో ఉన్నారంటే కనుక ఇప్పిస్తే మాత్రం భారీగా మోసపోతారు. ఇప్పటికి ఇలా జరిగి ఉంది, ఇంకా మీరు అంటే ఇలా ఇంకా జరిగే అవకాశాలు అయితే క్లుప్తంగా కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా గ్రహాల మార్పుల వల్ల జరుగుతుంది. కొంచెం ఏంటంటే కనుక విపరీతంగా, కొంచెమని కాదు విపరీతంగా ధన నష్టం అయితే జరుగుతుంది. ఆ డబ్బు ఏంటంటే కనుక మళ్ళీ మీరు కట్టుకోవాలి. మీ చేతులతో మీరు ఏంటంటే కనుక ఆ డబ్బుని అంటే సమకూర్చాలంటే జరగని పని కదండి. కాబట్టి ముందే జాగ్రత్త పడితే మంచిదనమాట. ఇక ఆ తర్వాత మనం కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ 25వ తేదీ, 25వ తేదీ ఆదివారం ఉంటుంది కాబట్టి బాగానే ఉంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. చాలా కష్టపడిపోయాము, కొంచెం ఒక రోజు రెస్ట్ తీసుకుందాం అనేసి ఆదివారం ఫుల్ రెస్ట్లో ఉంటారు. ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు. ఫ్యామిలీతో కలిసి అవుటింగ్కు వెళ్ళటం, బయటికి వెళ్ళటం, దైవ దర్శనానికి వెళ్ళడం, అలానే కాకుండా తీర్థయాత్రలకు వెళ్ళటం ఇలాంటివి చూస్తారు. అలానే ఏంటంటే కనుక ఫ్యామిలీతో కలిసి అందరూ కూడా అంటే భోజనం చేయటం, బంధువుల ఇంటికి వెళ్ళటం, అంటే మీకు తెలిసిన వాళ్ళ ఇళ్ళకు వెళ్ళటం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేయాలనుకుంటారు. కానీ కొన్ని పనులు చేసుకోగలుగుతారు, కొన్ని పనులు చేయలేరు. ఫ్రెండ్స్తో కూడా ఈరోజు కలిసే అవకాశం అయితే ఉంటుంది. కొత్త విషయాల మీద చర్చించే అవకాశం కూడా ఉంటుంది. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ రోజు మొత్తం కూడా మీరు రెస్ట్ మోడ్లో ఉంటారు. ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పొచ్చు. పిల్లల పరంగా, భార్యాభర్తల పరంగా బాగుంటుంది. తిరిగి ఏంటంటే కనుక 26వ తేదీ అంటే కనుక మనం చూసుకున్నట్టయితే సోమవారం. సోమవారం వీలుంటే శివారాధన చేయటం, శివుడికి అంటే కొబ్బరికాయ కొట్టడం, నీళ్లతో అభిషేకం చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక శివుడికి మారేడు దళం సమర్పించడం చేస్తే ఇంకా మీకు దైవానుగ్రహం కలిగి మీ లైఫ్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. లైఫ్లో ఏంటంటే కనుక కొత్త కొత్త అచీవ్మెంట్స్ని మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఈ రోజంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో జరుగుతాయి. పనుల పరంగా ఏంటంటే కనుక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. చాలా వరకు మనం చెప్పాలంటే కనుక మీరు మార్పులను చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. బాసు నుంచి మంచి ప్రశంసలు, పనిచేసే దగ్గర మంచి అంటే గుర్తింపు లభిస్తుంది, ఆదరాభిమానం ఉంటుంది. షూరిటీ సంతకాలు చేస్తారు. సంతకాలు చేసేటప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా జాగ్రత్తను వహించండి. లేదంటే కనుక భారీ మూల్యం చెల్లించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మధ్యవర్తిత్వం అనేది పనికి రాదండి. మధ్యవర్తిత్వంలో మాత్రం అసలు వెళ్ళకండి. ఇక ఆ తర్వాత మనం కనుక చూసుకున్నట్టయితే ఈరోజు భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అన్ని రంగాల వారికి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. మంచి ఫలితాలను అయితే చూసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే కనుక మీరు మట్టిని పట్టిన ఈరోజు బంగారం లాగా మీకు అంటే అనిపిస్తుందండి. కొంచెం ఏంటంటే కనుక అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కొంచెం ఏంటంటే లేజీగా అయిపోతారండి. లేజీనెస్ అనేది ఎక్కువగా చూసే అవకాశం అయితే ఉంటుంది. బద్ధకం అంటే ఇప్పుడు చేద్దాం అనుకున్న పని కొంచెం సేపటికి ఏంటంటే కనుక చేద్దాంలే అన్నట్టుగా అది పెండింగ్లో పడిపోతుంది అనమాట. అలా లేజీ తత్వాన్ని ఏంటంటే కనుక కొంచెం పక్కన పెట్టండి, యాక్టివ్గా ఉండండి, యాక్టివ్నెస్గా ఏంటంటే కనుక పనులు చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు చెప్పాలంటే మీకు ఒక రకంగా మంచి రోజు, బాగా గడిచిపోతుంది, ఇబ్బంది అయితే లేదు, అన్ని విధాలుగా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక రాత్రి 9 దాటిన తర్వాత అండి తెలియకుండా కొంచెం ఇబ్బంది అండి. ఏంటి కష్టము, ఏంటి బాధ అన్నట్టుగా ఆలోచించుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యంతో ముందుకు వెళ్ళాలి అన్నట్టుగా మీకు మీరే సంకల్పం చెప్పుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అంటే ధైర్యం చెప్పుకుంటారు, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేసుకోవాలనుకున్నట్టు మీరేంటంటే ఫిక్స్ అయిపోతారనమాట. ఇక ఆ తర్వాత 27వ తేదీ అంటే మనం చూసుకున్నట్టయితే మంగళవారం అమావాస్య ఉందండి. కాబట్టి ఈరోజు మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు, దూర ప్రయాణాలు పడవచ్చు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక రండి, నిమ్మకాయని దగ్గర పెట్టుకోండి. చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసేసుకుని దగ్గర పెట్టుకుంటే మంచిదనమాట. ప్రయాణాలు చేసేటప్పుడు అనుకోకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేం కదా.
కాబట్టి అలాంటివి జరగకుండా ఉండాలంటే కనుక చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకుని దగ్గర పెట్టుకుంటే కొన్ని ఇబ్బందులు అనేవి కలగకుండా ఉండటానికి అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ప్రయాణాలలో ఇబ్బంది అనేది ఉండదు. ప్రయాణాలు సాఫీగా సాగుతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. పనుల పరంగా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరైతే వ్యాపారం చేయాలనుకుంటున్నారో ఓన్గా వాళ్ళు ఏంటంటే కనుక చర్చకు వస్తారు. వ్యాపారం చేయడానికి స్థలం చూసుకోవటం, లేదంటే కనుక మార్చడం ఇలాంటివి జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఇల్లు మారే అవకాశం కూడా ఉంటుందండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కొంతమంది ఊరి ప్రయాణం చేయటం ఇలాంటివి కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకా బంధువర్గంతో కలవటం, చిన్న చిన్న ఫంక్షన్స్లో అటెండ్ అవ్వటం ఇలాంటివి కూడా ఇక్కడైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ అమావాస్య ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదనమాట. వీలుంటే ఏం చేయండి అంటే కనుక మీరండి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు మనం చెప్పాం కదా, నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. నిమ్మకాయ ఏంటంటే కనుక మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. రక్షణ కవచంలాగా మిమ్మల్ని అంటే ఇబ్బంది గురి చేయకుండా మీతో ఈ నిమ్మకాయ ఏంటంటే కనుక చక్కగా ఇలా ఏంటంటే కాపాడుతూ ఉంటుందన్నమాట. నిమ్మకాయని పెట్టుకోండి. ప్రయాణం అయిపోయిన తర్వాత ఆ నిమ్మకాయని పడేసుకోండి. అంటే ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు వీలుంటే మీకు నరదిష్టి అధికంగా ఉంటూ ఉంటుంది కదండి. నరదిష్టి వల్ల చాలా సఫర్ అవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. తీసేసుకుని దానిపైన మీకు నరదిష్టి అంతా కూడా తొలగిపోవాలని ఒక స్కెచ్ మార్కుతో రాయండి. స్కెచ్ మార్క్ లేకపోతే ఆడవాళ్ళు పెట్టుకునే ఐబ్రో పెన్సిల్ ఉంటుంది కదండి, దానితో కూడా రాయొచ్చు. రాసిన తర్వాత ఆకుని 11 సార్లు ఏంటంటే కనుక తల చుట్టూతో తిప్పాలండి. ఎడమ చేతితోనే తిప్పుకోండి. అంటే బిర్యానీ ఆకే కదా అనుకోకండి, బిర్యానీ ఆకుకు అతీత శక్తి ఉంటుంది. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక చాలా పవర్ఫుల్ ఆకండి. బిర్యానీ ఆకు వల్ల మంచి చేకూరుతుంది. బిర్యానీ ఆకు వల్ల మనం అద్భుతాలను చూడగలుగుతాం. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక మానవ జీవితాన్ని మార్చేస్తుంది. చాలా మంది కూడా దీనితో పరిహారాలు చేస్తారు, విధి విధానాలను ఆచరిస్తారు. బిర్యానీ ఆకుతో ఏంటంటే కనుక కొన్ని రకాల పరిహారాలు కూడా చేసుకుంటారండి. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. దానివల్ల ఇబ్బంది అయితే ఉండదు. అందుకే బిర్యానీ ఆకుని తీసేసుకుని తల చుట్టూతా తిప్పుకొని 11 సార్లు దాన్ని కాల్చండి. అంటే ఎక్కడ కాల్చాలండి అంటే కనుక ఇంటి బయట కాలిస్తే చాలా మంచిది. వీలు అలా పడదు మాకు అంటే అలా కాల్చుకోలేమండి అనుకుంటే ఇంట్లోనే కాల్చేసి నీళ్లను పోసేయండి సింక్ దగ్గర, సరిపోతుంది. లేదంటే మనకు వాష్ ఏరియాస్ ఉంటాయి కదా, అక్కడ కూడా కాల్చేసి ఆ బూడిద మొత్తం కాలిన తర్వాత నీళ్లను పోసేస్తే అది కొట్టుకుంటూ పోతూ ఉంటుంది. ఎలాగైతే పారుతూ ఉంటుందో అలా మీ నరదిష్టి ఏంటంటే కనుక పోయే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు, అంతా బాగానే ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక డబ్బుకు సంబంధించిన విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే మోసం జరుగుతుంది. ఇంకా మీకు ఇదంతా కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బంది అయితే ఎక్కడ లేదు, అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. ఈ డబ్బు విషయంలోనే కొంచెం ఇబ్బంది ఉంది కానీ మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్.